జన సైనికులు అంటే క్రమశిక్షణ మారుపేరు.
దయచేసి
అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి.
దయచేసి అందరూ కూడా క్రమశిక్షణగా వ్యవహరిస్తే
జన సైనికులు అంటే క్రమశిక్షణ మారుపేరు. ప్లీజ్.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్.
దయచేసి అందరూ కూడా ఒక్క రెండు నిమిషాలు మౌనంగా ఉండండి. మనం దయచేసి గణేష్ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరు ఇప్పుడు మాట్లాడరు, మీటింగ్ అయిన తర్వాత.
దయచేసి జన సైనికులందరూ కూడా
దయచేసి జనం అందరూ కొంచెం వెనక్కుండండి, కొంచెం మీటింగ్ జరగనివ్వండి. ఇక్కడ మనకి తూర్పు గోదావరి జిల్లాకి చెందినటువంటి కోఆర్డినేటర్లు వచ్చారు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాల కన్వీనర్ గారు వచ్చారు. అదేవిధంగా మనందరి నాయకులు ఇవాళ రాష్ట్రంలో janasena party ఒక మహోద్యమంగా ముందుకు వెళ్ళటానికి పవన్ కళ్యాణ్ గారు కారణమైతే దానికి ఒక రాజకీయ రూపం ఇస్తున్నటువంటి nadendla manohar గారు మన ముందున్నారు. nadendla manohar గారు ఇవాళ మన ముందు నిలబడ్డారు. దయచేసి మీరందరూ కూడా ఒక రెండు నిమిషాలు మనం నిశ్శబ్దంగా ఉంటే ఈ కార్యక్రమానికి శ్రీ కల్వకల్లు తులసీరావు గారు, ఉభయ గోదావరి జిల్లాల కన్వీనర్, వారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తారు. అదేవిధంగా తూర్పు గోదావరి జిల్లా కోఆర్డినేటర్ అయినటువంటి శెట్టిపత్తుల రాజుబాబు గారు, మరో కోఆర్డినేటర్ అయినటువంటి పెసంగి ఆదినారాయణ గారు కూడా ఇవాళ అక్కడ రావడం జరిగింది. వారిద్దరినీ కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా పెద్దలు శ్రీ తులసీరావు గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాను.
జనాల కోసం పుట్టిన పార్టీ janasena party. అందులోకి జనాలు మెచ్చిన నాయకుడు మన చెరుకూరి వెంకట రామారావు గారు జాయిన్ అవుతున్నారు.
అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. సభ ప్రారంభమవుతుంది. మీరందరూ
దయచేసి వేదిక మీద వేదికని ఖాళీ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నామండి. దయచేసి జనాలందరూ కోఆపరేట్ చేయాలండి.
రామలింగయ్య గారు, చీకట్ల మాసరయ్య గారు, కడియపులంక దళిత నాయకులు చీకట్ల మాసరయ్య గారు, దళిత లీడర్ దాసరయ్య గారు, మాసరయ్య గారు కడియపులంక, దొడ్డుపాటి రామలింగయ్య గారు, కర్ణభక్త సంఘం ప్రెసిడెంట్ గారు, వాస వెంకటేశ్వరరావు గారు, మాజీ ఎంపీటీసీ వాస వెంకటేశ్వరరావు గారు.
అందరూ దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి. ఆయన చాలాసేపు ఉంటారు. మీరే కాదు.
స్టేజ్ మీద వాళ్ళు దయచేసి కింద దిగండి, వెనకాల వాళ్ళు కనపట్లేదు.
వట్టా మోహన్ రావు గారు మాజీ ఎంపీటీసీ, ఏనుగుపల్లి లక్ష్మి గారు మాజీ ఎంపీటీసీ, చెరుకూరి వెంకటరత్నం గారు మాజీ సొసైటీ ప్రెసిడెంట్ గారు, బిల్డింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాజు గారు, అర్లపాటి పురుషోత్తం గారు పైకి రండి. వైడిపి రాజు గారు, జవ్వాది వీరకుమారి గారు మాజీ ఎంపీటీసీ, రాకేష్ గారు, అత్తిలి విజయ్ కుమార్ గారు, వాసు గారు, బిల్డర్ వాసు గారు, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ చెరుకూరు రత్నాజీ గారు, సిమోను రాజు ముందు రండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
సిమోను వేడ జవాది వీరకుమారి గారు మాజీ ఎంపీటీసీ,
దయచేసి సోదరులందరూ కూడా పెద్ద మనిషి చేసుకుని వేదికని ఖాళీ చేస్తే వేదికని ఖాళీ చేస్తే పెద్దలు మనోహర్ గారు అలాగే ఇతర పెద్దలందరూ కూడా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ కూడా వేదికని ఖాళీ చేయాల్సిందిగా కోరుతాను.
బిల్డర్ వాసు గారు, అత్తిలి విజయ్ కుమార్ గారు, జవాది నాగబాబు గారు, రత్నాజీ గారు రండి. శ్రీను, అత్తిలి విజయ్ కుమార్ గారు, అత్తిలి విజయ్ కుమార్ గారు జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది.
పసుపులేటి శ్రీకాంత్ రేణుకాదేవి గారు, రిటైర్డ్ టీచర్స్. పసుపులేటి శ్రీకాంత్ గారు, పసుపులేటి రేణుకాదేవి గారు. అంజిబాబు గారు, పెద్దపల్లి దుర్గా ప్రసాద్. జనసేన పార్టీలో ఇక్కడికి జాయిన్ అవటానికి విచ్చేసిన యాభై మంది సోదర సోదరిమణులకు జనసేన తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.